షుగర్ అనేది కొకైన్ కంటే ఎక్కువ Addictive అని మీకు తెలుసా? అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఆనంద్ కర్ణం, కన్సల్టెంట్ న్యూరోఫిజిషియన్. ఇప్పుడు మీకు ఒక మూడు ఫన్ ఫ్యాక్ట్స్ చెప్తాను షుగర్ కి ఇంకా బ్రెయిన్ కి రిలేటెడ్. షుగర్ అనేది కొకైన్ కంటే ఎక్కువ Addictive అని మీకు తెలుసా? అందుకే మనము ఒక గులాబ్ జామున్ తో, ఒక స్క్వేర్ చాక్లెట్ తో ఆగము, తీసుకుంటూనే ఉంటాం. సెకండ్, మన యావరేజ్ ఇండియాలో డైలీ రికమెండెడ్ షుగర్ ఇంటేక్ కంటే డబుల్ కన్జ్యూమ్ చేస్తాం. షుగర్ అనేది దాక్కుంటూ ఉంటుంది. మనం రోజు తినే బిస్కెట్స్, బ్రెడ్స్, సాసెస్ లో వీటి రూపంలో ఎక్కువ కన్జ్యూమ్ చేస్తూ ఉంటాం. త్రీ, ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చేసరికి మనకు కొత్త టర్మ్స్ వచ్చాయి. Brain fog, mid day crashes, irritability, ఇవన్నీ మన మూడ్ స్వింగ్స్ కాదు, టూ మచ్ షుగర్. బ్రేక్ఫాస్ట్ లో టూ మచ్ షుగర్ కన్జ్యూమ్ చేయడం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్. ఇప్పుడు మనం లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ గురించి మాట్లాడుకుందాం. Too much sugar long term తీసుకోవడం వల్ల బ్రెయిన్ ఏజ్ అనేది ఫాస్ట్ గా పెరుగుతుంది అండ్ అల్జైమర్స్ డిసీజ్, డెమెన్షియా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మేము అల్జైమర్స్ డిసీజ్ ని టైప్ 3 డయాబెటీస్ అని కూడా అంటున్నాం. Type 1, type 2 actual diabetes, type 3 diabetes అంటే ఎక్కువ షుగర్ తీసుకోవడం వల్ల వచ్చే అల్జైమర్స్ డిసీజ్ అన్నమాట. ఇదంతా ఓకే, కానీ ఇప్పుడు మనం ఏం చేయాలి అనేది మోస్ట్ ఇంపార్టెంట్.